భావోద్వేగాలు లేదా ఎమ్మోషన్స్. ఎమ్మోషన్స్లో ప్రేమ, హాస్యం, కరుణ, రౌద్రం, వీరత్వం, భయానకం, బీభత్సం, అద్భుతం, శాంతం ఉన్నాయి. ఎమ్మోషన్స్ అనేవి మనుషుల్లో లాగానే అన్ని జీవుల్లోనూ వారు పొందే అనుభూతులతో ముడిపడి ఉంటాయి. ఇవి చాలా కాలంగా పరిణామం చెందుతూ వస్తున్నాయి. మనుషుల్లాగా తమ పిల్లలకు పాలిచ్చే జీవులన్నింటిలోనూ ఎమ్మోషన్స్ కనిపిస్తాయి. భావోద్వేగాలు అనేవి మనిషి శరీరంలో విడుదలయ్యే హార్మోన్ల యొక్క సంక్లిష్ట మిశ్రమం వల్ల ఏర్పడతాయని, మనిషి యొక్క మనసు అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు ఇలాంటి పరిణామాలు కలుగుతాయని కనుగొన్నారు. విపరీత పరిణామాలకు కారణమయ్యే చాలా బాధాకరమైన భయంకరమైన భావోద్వేగాలను మానవ ప్రయత్నం ద్వారానే నియంత్రించవచ్చని అనుభవపూర్వకంగా తెలుసుకున్నాము. బాహ్య పరిస్థితుల్లో సంభవించిన మార్పుల వల్లనే భావోద్వేగాలు ఏర్పడతాయి. ఏ మనిషైనా జంతువైనా తన ప్రవర్తనను సాధారణ పరిస్థితి నుండి ప్రత్యేక పరిస్థితిలోనికి అకస్మాత్తుగా.